హలో అండి, welcome back Lakshitha Collections అండి. సో ఇవాళటి వీడియో వచ్చేసి ఏంటంటే చూడండి, ఇది కస్టమైజేషన్ ఆర్డర్ అండి. ఒక మేడం గారు కస్టమైజేషన్ చేయించుకున్నారు ఇలా. ఇది నక్షి లాకెట్ అండి. లాకెట్ నక్షి మెహందీ పాలిష్లో వస్తుంది. చూడండి ఒకసారి, మెహందీ ఫినిషింగ్లో వస్తుంది నక్షి లాకెట్. అండ్ మధ్య మధ్యలో చంద్రహారం చైన్తోనైతే మేకింగ్ చేశాను. అండ్ మధ్య మధ్యలో బీడ్స్ కూడా ఇచ్చాను. ఇవి మనులు, పింక్ కలర్ మనులు అండ్ గ్రీన్ కలర్ మనులు. సైడ్స్కి అయితే స్వరోస్కి పర్ల్స్, చిన్నవి స్వరోస్కి ఇచ్చేసాను. చూడండి ఒక్కసారి చూసుకోండి, ఇలా అటు ఇటు సైడ్స్కి అయితే అవి ఇచ్చేసాను. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ పైకి అయితే ఈ హోల్డర్ కనెక్టర్, 3 హోల్డర్ కనెక్టర్ ఇచ్చాను. 2 హోల్డర్ అయినా ఇవ్వచ్చు, లేదంటే డైరెక్ట్ ఇక్కడ బీడ్ ఏదైనా చిన్న బాల్, గోల్డ్ బాల్ ఏదైనా వేసేసి డైరెక్ట్ హుక్ కూడా పెట్టవచ్చు, అట్లా కూడా పెట్టవచ్చు. బట్ నేను ఏంటంటే అట్లా పెట్టలేను, కొంచెం స్టిఫ్గా అవుతుంది. ఇక్కడ మళ్ళీ 2 లేయర్స్గా మనకు కనిపించాలి. ఇది ఇక్కడ బాల్ పెట్టేస్తే ఇది ఇక్కడికి దగ్గరగా అయిపోతుంది. బాల్ పెట్టేస్తే ఇది ఇక్కడికి దగ్గరగా అయిపోయి ఇది అనేది ఏర్పడదు. ఈ టూ లేయర్స్ అనేది ఇట్లా ఇట్లా వెళ్ళిపోద్ది, ఇట్లా సైడ్ నుండి ఇట్లా ఒకటి అటు ఒకటి ఇటు వెళ్ళిపోద్ది. ఇది ఏంటంటే ఇది ఇట్లా మంచిగా 2 కనెక్టర్స్, ఇట్లా 2 హోల్ కనెక్టర్, 3 హోల్ కనెక్టర్స్తో పెట్టానంటే ఇది కొంచెం ఇట్లా కనిపిస్తుంది, మంచిగా కనిపిస్తుంది. ఇట్లా 2 లేయర్స్గా కనిపిస్తుంది. ఇది చూడండి ఒకసారి. ఇది నెక్ చోకర్ అండి. నెక్ మందమే చేశాను. ఆమె నెక్కి చేయమంది, నెక్ చోకర్ లానే చేయమంది, సేమ్ అలానే చేశాను. చూసుకోండి ఒకసారి. రింగ్స్ మాత్రం కొంచెం ఎక్కువనే ఇచ్చాను, ఎందుకంటే అడ్జస్టబుల్గా ఉంటుంది. హుక్ మాత్రం వెనక్కి అడ్జస్టబుల్గా ఇచ్చాను. చూసుకోండి ఒకసారి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 299 రూపీస్. దీని కాస్ట్ వచ్చేసి 299 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్, ఇది ఆల్ ఓవర్ ఇండియా. చూసుకోండి ఒకసారి. నెక్కి అయితే చాలా మంచిగా ప్రీటీ లుక్ ఇస్తుంది. శారీస్ పైకి అయితే మంచిగా కనిపిస్తుంది. ఫెస్టివల్స్కైనా దేనికైనా శారీస్కి అయితే బ్యూటిఫుల్గా అనిపిస్తుంది, మంచిగా కనిపిస్తుంది. చూసుకోండి. లాకెట్ విషయానికైనా, ఈ చైన్ విషయానికైనా, ఏ విషయం గురించి మాట్లాడినా కూడా అసలు కలర్ పోదు, చాలా బాగుంటుంది. ఇది మెహందీ పాలిష్, ఇది మైక్రో గోల్డ్ ప్లేటెడ్. ఇవన్నీ కట్టు తీగతో సహా అన్నీ మైక్రో గోల్డ్ ప్లేటెడ్. అసలు ఏది కూడా కలర్ పోదు. ఇది ఒక కస్టమైజేషన్ ఆర్డర్, ఆమె కస్టమైజ్ చేయించుకున్నారా మేడం గారు, చూసుకోండి. సో ఇంకొక చైన్, ఇంకొక ప్యాటర్న్ వచ్చేసి ఇంకొక చైన్ అయితే black beads with CZ beads అండి ఇవి, విత్ స్వరోస్కి పర్ల్స్ మధ్య మధ్యలో వేసాను, చూసుకోండి ఇది ఒకసారి. ఇదేంటంటే సగం కట్టుతీగతో అల్లాను, ఇది మిడిల్కి వస్తుంది, ఇది మిడిల్లోకి వస్తుంది, మంచిగా ఇది మిడిల్కి వస్తుంది. అటు ఇటు బ్లాక్ బీడ్స్తో కట్టుతీగతో అల్లాను. ఇది సీజెడ్ అండి, పింక్ కలర్ సీజెడ్ వేసాను. సైడ్స్కి ఏమో స్వరోస్కి, మళ్ళీ ఇక్కడ బ్లాక్ బీడ్స్, మధ్య మధ్యలో చైన్ ప్యాటర్న్ ఇచ్చాను. లుక్ అయితే చాలా ప్రీటీగా ఉందండి, లుక్ అయితే చాలా మంచిగా కనిపిస్తుంది, చూడండి ఒకసారి. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 199 రూపీస్ మాత్రమే. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఇలా అవుద్ది, చూసుకోండి. ఇదేంటంటే కొంచెం ఇలా అవుద్ది, ఇట్లా తీసుకొని కరెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మంచిగా గట్టిగా మంచిగా అల్లుతాం కాబట్టి కొంచెం అటు ఇటు తిరిగిపోద్ది. వేసుకున్న కొద్దీ సెట్ అయిపోద్దండి, మీకు వేసుకున్న కొద్దీ సెట్ అయిపోద్ది. సో హుక్కు కానీ ఏదైనా సరే క్వాలిటీది వేస్తానండి. కలర్ పోతుంది, కలర్ పోద్ది అసలు అన్నట్టు ఏం ఉండనే ఉండదు, చూసుకోండి ఒకసారి. లుక్ అయితే చాలా మంచిగా వచ్చింది. ఓకే, అండ్ ఇంకొక చైన్ అండి, ఇంకొక నెక్ పీస్ ఇది. ఇది నెక్ చోకర్ టైప్ పెట్టుకోవచ్చు, ఇది చైన్ టైప్ కూడా పెట్టుకోవచ్చు, ఎట్లయినా పెట్టుకోవచ్చు. చూసుకోండి ఒకసారి. ఇదైతే ఇంకా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఇది నెక్ సెట్గా, ఇది ఒక కస్టమైజేషన్ ఆర్డర్ అండి. ఇది ఆమె నెక్ సెట్గా చేయమంది, ఆమె ఓన్లీ నెక్కే చేయమంది. ఇది నెక్కే చేస్తాను. జస్ట్ ఓన్లీ 14 ఇంచ్ లెంత్, 14 ఇంచ్ లెంత్లోనే చేశాను. ఈ లాకెట్ అండి. ఇది మధ్యలో బేబీ పింక్, చుట్టూరుగా వైట్ కలర్ స్టోన్స్ అండ్ సైడ్స్కి బాల్స్ వేసాను. ఇది మనులు అంటే పింక్ కలర్ మనులు. దాని తర్వాత ఇక్కడ పర్ల్స్ ఇచ్చేసాను, స్వరోస్కి పర్ల్స్ అండ్ కొంచెం చైన్ యాడ్ చేశాను. ఇట్లా బ్యాక్కి చైన్ యాడ్ చేశాను, యాజ్ it is hook. చూసుకోండి, లుక్ అయితే చాలా బాగుందండి, ప్రిటీగా ఉంది లుక్ అయితే. క్వాలిటీ విషయానికి వస్తేనైతే చాలా మంచి క్వాలిటీ. చూడండి ఒకసారి, కస్టమైజేషన్ కూడా చేయిస్తాను.
ఇది మీకు లాంగ్ కావాలి అంటే కూడా లాంగ్ చేసిస్తాను, నెక్ సెట్గా కావాలి అంటే కూడా నెక్ సెట్గా కూడా చేసిస్తాను. ఎవరైనా పెట్టుకోవచ్చు ఈ నెక్ చైను ఎవరైనా పెట్టుకోవచ్చు. శారీస్ పైకి, డ్రెస్సెస్ పైకి కానీ చాలా మంచిగా కనిపిస్తుంది. లుక్ అయితే మంచిగా ఉంది, బాగుంది లుక్. చూడండి ఒకసారి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మంచి కలెక్షన్తోనైతే వచ్చాను. అవును, మర్చిపోయాను అన్నట్టు, దీని కాస్ట్ చెప్పలేను కదా. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 199 రూపీసే. కాస్ట్ తక్కువ ఉంది, మళ్ళీ ఇది క్వాలిటీయా కాదా అని మీరు ఏమనుకోకండి. ఇవన్నీ క్వాలిటీ వేసాను అంటే మీకు బెస్ట్ ప్రైస్ ఇద్దామని చెప్తున్నాను. బెస్ట్ ప్రైస్ ఇద్దాం మీకు అని. మార్కెట్ ప్రైస్ కన్నా మన దగ్గర ప్రైస్ చాలా తక్కువ ఉంటుంది. అన్ని క్వాలిటీయే. ఒక్కసారి చూడండి, ఒకసారి కలెక్షన్ చూడండి అండ్ క్వాలిటీ చూడండి, తర్వాతనే మీరు చూడండి ఒకసారి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. కాస్ట్ అయితే తక్కువ ఉంది అట్లా అని మీరు ఏమనుకోకండి. బెస్ట్ ప్రైస్ ఇవ్వాలని అనుకుంటున్నా, బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాను. బడ్జెట్ అందరికీ బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఇద్దామని సో అలా చెప్తున్నాను. సో ఓకే, thank you అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Like, share and subscribe to Lakshitha Collections అండి. బాయ్.